January two thousand twenty three, final approval T A C fourteenth June two thousand eighteen. So అన్ని అనుమతులతో కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టినాం. కొంతమంది అప్పుడప్పుడు మీరు వినేవాళ్ళు, కాళేశ్వరంకు డిపిఆర్ఏ లేదు, డిపిఆర్ఏ లేకుండా కాళేశ్వరం కట్టినా కూడా ఆ మధ్యలో మన మీద బురద చల్లిండ్రు. డిపిఆర్ లేకుంటే సెంట్రల్ వాటర్ కమిషన్ ఇన్ని అనుమతులు ఇస్తుందా? అసలు డిపిఆర్ సబ్మిట్ చేయకుండా సిడబ్ల్యూసి స్క్రూటినీ చేస్తుందా? అసలు ఎవడన్నా లోన్ ఇస్తాడా? అంటే ఇన్ని అనుమతులు ఉన్నాయి కనుకనే మనకు లోన్ వచ్చింది. మనం ఈ అనుమతులన్నీ కూడా సాధించి ప్రాజెక్ట్ నిర్మాణం చేయగలిగాం. అంటే Kaleshwaram has every permission, every approval. అంటే స్టాట్యుటరీగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల నుంచి తీసుకోవాల్సిన అన్ని అనుమతులను కాళేశ్వరం ప్రాజెక్టు పొందింది, ఇంక్లూడింగ్ కాస్ట్ అప్రైజల్. డిపిఆర్ కూడా ఎనభై వేల కోట్లకు కేంద్ర ప్రభుత్వం సిడబ్ల్యూసి ఆమోదించింది. ఎవ్రీ ప్రపోజ్ అంటే అన్ని అనుమతులు కూడా ఉన్నాయి దాంట్లో. అంటే ఎనభై వేల కోట్లకు ఆమోదించినప్పుడేమో టూ టీఎంసీ పర్ డే, మనం తర్వాత మళ్ళీ త్రీ టీఎంసీ పర్ డేకి మార్చి one lakh twenty seven thousand క్రోర్స్తోని మరొకటి కూడా మనం పంపినాం.